Welcome back to prime time debate. America అధ్యక్షుడిగా Donald Trump మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే ఒక భయం అనేది కొన్ని దేశాలకు మొదలైంది, కొంత కాంప్రమైజేషన్ లెవెల్లో కూడా వెళ్ళిపోతున్నారు. సో ట్రంప్ భయం అనేది పట్టుకుంది కాబట్టి యుద్ధాలు కూడా అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇన్ని రోజులు యుద్ధం భీకరంగా జరిగినటువంటి దేశాలు సైతం ఈరోజు ట్రంప్ వచ్చిన తర్వాత ఆగిపోతాయి. ట్రంప్ రాకముందే అన్నీ ఆపేయాలి అంటూ ఇచ్చినటువంటి హామీతోటి కాంప్రమైజ్ అవుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. Seshu sir, so political mind set versus business mind set, so ఈ రెండింటి మధ్యలోనే ఇప్పుడు కొత్త ప్రభుత్వం జరుగుతుంది. గతంలో ట్రంప్ వేరు, సో ఇప్పుడు ఎలన్ మస్క్ యాడ్ అయినాకున్నటువంటి ట్రంప్ వేరు. బట్ ఇట్లాంటి నేపథ్యంలో ఇందాక నేను ఒక మాట మాట్లాడినట్టు ఒక ఆయుధాల భాండాగారం నుంచి ఈరోజు టెక్నికల్ భాండాగారంతో ట్రంప్ ముందుకెళ్తున్నారు. బట్ ఈ టెక్నాలజీ, ఈ టెస్లా భారతదేశంలో అడుగుపెట్టడానికి గతంలో చాలా ప్రయత్నాలు కూడా చేసింది, తెలిసిన విషయమే. సో ఇక్కడికి వస్తే బడా బడా కార్పొరేట్ శక్తులు మొత్తం కూడా టెస్లా ధాటికి ఏమైపోతుందా అన్నటువంటి ఒక భయం కూడా ఉంది ఇంటర్నల్గా. బట్ ఇప్పుడు వరల్డ్ వైడ్గా కొంత ఫ్రీడమ్ వచ్చిందనుకోవాలా? సో ఒక ఒక బిగ్గెస్ట్ బిజినెస్ ఏమైనా స్టార్ట్ కాబోతుంది అనుకోవాలా వరల్డ్ వైడ్గా? సో టెస్లా will become, ఇందాక నరసింహరావు గారు అన్నారు మేధావి, ఆయనకు తెలుసు ఎక్కడ ఎట్లా బిహేవ్ చేయాలి, ఎక్కడ ఎవరిని కట్టడి చేయాలని చెప్పేసి. బట్ ఈ ఈ వెపన్ వేరు కదా, ఈ ఆర్థిక భాండాగారం వేరు కదా, ఎట్లా చూడొచ్చు? శేషు సార్ మ్యూట్లో ఉంది మీ ఫోన్, ఒకసారి అన్మ్యూట్ చేయండి. Yes yes please continue continue.
అదే yeah Shri Srikanth, మనం Donald Trump గెలిచిన సందర్భంలో రామ్మోహన్ రావు గారు కూడా ఉన్నారు మన ప్యానల్ డిస్కషన్ లో. మనం ఏం మాట్లాడాము?
అవును అవును
ఇద్దరు బిజినెస్ మ్యాన్లు కలిసి సాధించిన విజయం అని చెప్పుకున్నాం, గుర్తే ఉంటుంది మీకు.
అవును అవును నాకు అది గుర్తొచ్చింది, ఇందాక గుర్తొచ్చింది.
ఇద్దరు బిజినెస్ మ్యాన్, Donald Trump బేసికల్ గా బిజినెస్ మ్యాన్, తర్వాత అమెరికా అధ్యక్షుడయ్యారు.
ఎస్
ఎలాన్ మస్క్ ఫంక్తు బిజినెస్ మ్యాన్, ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి నెంబర్ వన్ కోటీశ్వరుడు, ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి.
అవును అవును
ఇద్దరు ఆ ఎలాన్ మస్క్ ట్రంప్ గెలుపు కోసం ఇరవై ఏడు కోట్ల డాలర్లు ఖర్చు పెట్టాడు.
అవును.
That's point. ఇరవై ఏడు కోట్ల డాలర్లు ఖర్చు పెట్టాడు ట్రంప్ గెలవడానికి ఎలన్ మస్క్. ఎలన్ మస్క్ ని చాలా కీలకమైనటువంటి స్థానంలో
అండ్ సార్ ఖర్చు ఖర్చుతో పాటు గెలిచిన తర్వాత పెరిగినటువంటి షేర్ల వాల్యూ కూడా ఇంకా డబుల్ ట్రిపుల్ గా పెరిగింది.
యా యా yeah yeah అదే అదే నేను అదే చెప్తున్నాను.
Of course
ఆ తర్వాత ఎలన్ మస్క్ ని ఎలన్ మస్క్ కి ఈ షేర్ల వాల్యూ పెరగటం ఇదంతా కామన్ గా చూడాల్సినటువంటి విషయమే. ఎలన్ మస్క్ ని ఆ వైట్ హౌస్ లో ఒక కీలకమైనటువంటి స్థానంలో నియమించారనేటటువంటి విషయాన్ని, ఎవరెవరిని, వివేక్ రామస్వామిని, ఎలన్ మస్క్ ని చాలా కీలకమైనటువంటి స్థానాల్లో నియమించారనే విషయం మనకు తెలుసు.
అవును
చాలా నియామకాలు ఇప్పటికే చేపట్టాడు అనేటటువంటి విషయం కూడా మనం చూసాం. అయితే ట్రంప్ది ఎలా ఉంటుందనంటే చాలా అగ్రెసివ్ స్టేట్మెంట్స్ గా ఉంటాయి. మీకు ఉదాహరణకు ట్రంప్ మారలేదని చెప్పడానికి నేను రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, ట్రంప్ గెలిచిన తర్వాత చేసినటువంటి కామెంట్స్, బ్రిటన్ పద ప్రధాని స్టార్మర్ మీద ఆ తగిన వ్యక్తి కాదు అనే ఒక వ్యాఖ్యానం చేశాడు. తర్వాత ఆ మన జర్మనీ ఛాన్సలర్ షోల్జ్ పైన బుద్ధిహీనుడు అనేటటువంటి ఒక వ్యాఖ్యానం చేశాడు. తర్వాత పాపం కర్టసీ కోసం అభినందించడానికి వచ్చినటువంటి కెనడా ప్రధాని ట్రూడోనైతే మీ దేశాన్ని మాలో కలిపేయండి అనేటటువంటి మాట చెప్పాడు. అంటే ట్రంప్ ఏ విధమైన వ్యవహార శైలితో ఉంటాడని చెప్పడానికి నేను ఈ ఉదాహరణ చెప్పాను.
ఎస్
రెండోది, గన్ కల్చర్ గురించి మనం మాట్లాడాము. పంతొమ్మిది వందల అరవై మూడులో జాన్ ఎఫ్ కెనడీని అక్కడ హత్య చేశారు. ఇప్పుడు కెనడి కెనడీ కొడుకుని అసలు ఒక కీలకమైనటువంటి రాష్ట్రంలో ట్రంప్ గెలవటానికి రిచర్డ్ కెనడీ సాయం చేశాడు. అంటే ఇప్పుడు ట్రంప్ కూటమిలో, ట్రంప్ పరివారంలో రిచర్డ్ కెనడీ అంటే జాన్ ఎఫ్ కెనడీకి సంబంధించినటువంటి రిచర్డ్ కెనడీ కూడా చాలా కీలకమైనటువంటి వ్యక్తి. ఆ దేశ ఆరోగ్య శాఖ మంత్రిగా నియమిస్తే పెద్ద వివాదమైంది. ఎందుకనంటే ఆ మీకు వ్యాక్సిన్ ని వ్యతిరేకించినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆ అమెరికా ఆరోగ్య శాఖ మంత్రిగా చేస్తారా అనేటటువంటి ఒక పెద్ద ఆ ఇది విషయం కూడా మీకు అమెరికాలో వచ్చినటువంటి విషయాన్ని మనం చూసాం.
అవును.
అమెరికాలో మహిళలు కూడా తిరుగుబాటు చేస్తున్నటువంటి సందర్భాన్ని ఆ ఫోర్ బి అనేటటువంటి ఒక ఉద్యమాన్ని అక్కడ తీసుకొచ్చినట్టుగా మనం చూసాం. ఇవన్నీ రాబోయే రోజుల్లో కూడా ఇవాళ కూడా ట్రంప్ వ్యతిరేకులు అక్కడ వ్యతిరేక నినాదాలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
అవును.
ఇదైతే చాలా కీలకమైనటువంటి అంశం మనకేంటి అని అంటే ట్రంప్ తోటి భారతదేశానికి లాభమా నష్టమా అనేటటువంటి అనేక సందర్భాల్లో చర్చలు చేశాం.
అవును అవును అవును.
అయితే భారతదేశానికి ట్రంప్ పాలనకి అమెరికాకు ఉన్నటువంటి నెక్సెస్ సంబంధాలు ఏంటంటే, ఒకటి చాలా కీలకమైంది హెచ్ వన్ బి వీసాల విషయంలో ఎలా వ్యవహరించబోతున్నారు.
అవును.
మొదటి టర్మ్ లో ఈ హెచ్ వన్ బి వీసాల విషయంలో దారుణము అన్యాయం అని మాట్లాడినటువంటి ఆ ట్రంప్ ఇప్పుడు ఎట్లా వ్యవహరించబోతున్నాడు అనేది ఒక కీలకమైతే, దీంట్లో మనకు కొంత ఆశావాద దృక్పథం ఏమున్నది అని అంటే ఎలన్ మస్క్ గాని శ్రీరామ్ కృష్ణన్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సలహాదారుగా నియమించబడినటువంటి భారత మూలాలు ఉన్న శ్రీరామకృష్ణన్, వివేక్ రామస్వామి, వీళ్ళ ముగ్గురు కూడా హెచ్ వన్ బి వీసాల విషయంలో భారత్కి అనుకూలంగా ఉండటం మనకు కలిసి వచ్చే అంశం.
ట్రంప్ అవును.
కాబట్టి ఈ ముగ్గురు ప్రభావము ట్రంప్ పైన ఉంటుంది. కాబట్టి గతంలో ఉండేటటువంటి వ్యతిరేకత హెచ్ వన్ బి వీసాల విషయంలో ఈసారి ఉండకపోవచ్చు అనేటటువంటి ఒక విశ్లేషణ మన ముందుకి వస్తుంది. ఇది ఇది ఒక సానుకూలమైనటువంటి అంశం. ఇంకా రెండో అంశం ఏంటి అని అంటే వాణిజ్యానికి సంబంధించినటువంటి విషయం.
అవును.
ట్రంప్ పదే పదే చెప్తున్నటువంటి అంశం ఏంటంటే వాళ్ళు దిగుమతి సుంకాలు పెంచుతారట గాని భారతదేశం దిగుమతి సుంకాలు ఎక్కువగా ఉన్నాయంటున్నాడు. దానికి కారణం ఏంటది?
అవును అవును.
ఎలన్ మస్క్ ప్రయోజనాలు, ఎలన్ మస్క్ బిజినెస్ ప్రయోజనాలు కాపాడటానికే ఆ ఆ పదాలు ట్రంప్ ఉపయోగిస్తున్నాడు. అది భారత వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యాఖ్యలుగా మనం చూడాలి. ఎందుకు అనంటే ఇవాళ టెస్లా కంపెనీ కార్లు అన్ని దేశాలకు దిగుమతి అవుతున్నాయి, భారతదేశానికి ఎందుకు కావటం లేదు?
అవును, ఎగ్జాక్ట్లీ. అవును. అవును.
Only the reason there are heavy tariffs on importing Tesla cars. Tesla car భారతదేశంలోకి రావాలంటే హెవీ డ్యూటీస్ ఉన్నాయి.
అవును.
ఆ డ్యూటీస్ ని తగ్గించమని గతంలో ఎలన్ మస్క్ భారతదేశానికి రిక్వెస్ట్ కూడా చేశాడు. కానీ మనం ఆ డ్యూటీస్ ని తగ్గించడానికి సిద్ధపడలేదు కాబట్టి ఇక్కడికి ఆ కార్ల ఇంపోర్టేషన్ ఆగిపోయింది అనేటటువంటి విషయం. బట్ రేపు ఆ మోడీకి ట్రంప్ కి మధ్య ఉన్నటువంటి స్నేహ సంబంధాలు అనండి, లేకపోతే కార్డియల్ రిలేషన్ అనండి, దాంతో ఎలన్ మస్క్ ప్రయోజనాలను కాపాడటానికి ట్రంప్ భారతదేశాన్ని ఎంత మేరకు ఒత్తిడి చేస్తాడు?
Exactly.
టెస్లా అరంగేటం,
రైట్ పాయింట్. అవును
టెస్లా ఎప్పుడు భారతదేశంలోకి వస్తుందా? వస్తే ఆ దానిపై ఉన్నటువంటి టారిఫ్స్ విషయం ఏంటి? భారత్ తగ్గించుకోవడానికి సిద్ధపడుతుందా?
సార్, ఒక్క ఒక్క టెస్లా వచ్చిందంటే శేషు సార్, ఒక్క టెస్లా వచ్చిందంటే ఒక కారు మాత్రమే రాదు. భవిష్యత్తులో రిలయన్స్ రిలయన్స్ సరుకులు వచ్చినట్టు, రిలయన్స్ ఇండస్ట్రీ వచ్చినట్టు మొత్తం టెస్లా ఇండస్ట్రీ మొత్తం రావచ్చు.
టెక్నాలజీ
వాళ్ళకంటే నేను సగమే ఇస్తాను కూడా చెప్పవచ్చు, ఆశ్చర్యం ఏం లేదు.
ఏ ఏ ఇప్పుడు మనం ఇప్పుడు గ్లోబలైజేషన్ సిస్టమ్ లో ఉన్నాం. ఆ సిస్టమ్ లో ఏంటి అంటే చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీ అయినా ప్రపంచంతో పోటీ పడాల్సినటువంటి ఒక స్థితిలోకి నెట్టివేయబడ్డది అనివార్యం కాబట్టి.
వాస్తవం. అవును అవును
బట్ టెస్లా ఒక కార్లే రావు, దానికి సంబంధించినటువంటి అన్ని ప్రోడక్ట్స్, దానికి సంబంధించినటువంటి టెక్నాలజీ అంతా కూడా ఇండియాలోకి ఇంపోర్ట్ అవుతుంది.
అవును
ఇప్పుడు ఇండియాలో ఉన్నటువంటి ఆటోమొబైల్ మార్కెట్ పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది. బట్ అదే నేనేమంటున్నాను, ఇద్దరు బిజినెస్ మ్యాన్స్ రేపు అమెరికాని నడిపించబోతున్నారు.
అవును అవును
ఆ ఆ బిజినెస్ మ్యాన్ నడిపించేటటువంటి విషయంలో వాళ్ళ బిజినెస్ ప్రయోజనాలు ఎంతవరకు కాపాడుకుంటారు, అమెరికా ప్రయోజనాలు ఎంతవరకు కాపాడతారు, ప్రపంచం ప్రయోజనాలు ఎంత మేరకు కాపాడతారు అనేటటువంటిది. పంక్తు ఎలన్ మస్క్ అయితే బిజినెస్ మ్యాన్ అనండి, ప్రతి దానికి బిజినెస్ కోణంలోనే చూస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఎలన్ మస్క్ ప్రభావం Donald Trump పైన ఉంటుంది.
రైట్ రైట్ బిఫోర్ that వస్తాను ఒకసారి రేమాన్ గారు. సో రేమాన్ గారు, ఇందాక శేషు గారు లేవనెత్తినటువంటి పాయింట్ హెచ్ వన్ బి వీసాల పైన ఎట్లాంటి నిర్ణయాలు ఉండబోతున్నాయి అన్నది ప్రధానమైనటువంటి. అంటే నిజానికి గత కొన్ని దశాబ్దాలుగా చూసుకున్న అమెరికా అధ్యక్షుడు ఎవరున్నా కానీ, ఇటు రిపబ్లిక్ అయినా కానీ లేదంటే డెమోక్రటిక్ అయినా కానీ, భారత్తో మాత్రం సత్సంబంధాలు ఉన్నాయి. ఈవెన్ ట్రంప్ వచ్చినప్పుడు కూడా సత్సంబంధాలు ఉన్నాయి. బట్ ఇట్లాంటి పరిస్థితుల్లో భారతీయుల కీలకమైనటువంటి హెచ్ వన్ బి వీసాల పైన పరిమితులు విధించొచ్చు అన్నటువంటి కొన్ని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సో అదే జరగబోతోందనుకోవాలా? ఎట్లా ఉండొచ్చు ఈ అంశాన్ని మనం ఏమైనా డిస్కస్ చేయొచ్చా?
అంటే ఇప్పుడు సేవా రంగము, IT అనేది ఆ దేశ అవసరాలు ఏమాత్రం అంటే ఆ దేశ అవసరాల మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఆ దేశానికి మన దే మనం ఇస్తున్నటువంటి ప్రధానమైనటువంటిది సేవా రంగం.
అవును
ఈ సేవా రంగంలో మనం ప్రపంచంలోనే ప్రపంచంతో పోటీ పడుతుంది.
అవును
ఉత్పాదక రంగం గురించి ఇప్పుడు మనం చర్చించలేం, కానీ సేవా రంగం గురించి మాత్రం మాట్లాడాల్సి వచ్చినప్పుడు మనం ఈ ప్రపంచంలో ఒక అగ్రగామిగా ఉన్నాం. మన అవసరం ఏ మేరకు ఉంటది ఆ మేరకే ఆ హెచ్ వన్ బి వీసాల విషయంలో కూడా వాళ్ళు డిజైన్ చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది.
అవును
అంటే ఇబ్బ అవసరం లేకున్నా మనల్ని వీసాలు ఇచ్చి ఆ దేశానికి తీసుకుంటారని నేను అనుకోవడం లేదు. అక్కడ ఉన్నటువంటి అవసరము, డిమాండ్ దీని మీద ఆ మేరకు ఆధారపడి మాత్రమే ఉంటది.
అవును
అంటే ఉదారంగా దీని విషయంలో వ్యవహరిస్తారని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే కొద్దిసేపటి క్రితము ట్రంప్ ప్రకటించాడు, అంటే ఈ దేశంలో స్వపర స్వపరిపాలన స్టార్ట్ గా మొదలు కాబోతుంది, దేశాన్ని తిరిగి మనం స్వాధీనం చేసుకోబోతున్నాం అంటే ఆయన పరోక్షంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇంతకాలం ఈ దేశ ప్రయోజనాలు కాపాడే వ్యక్తుల చేతుల్లో ఈ దేశం లేదు, ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి ఇక్కడ నుంచి ఈ దేశాన్ని కాపాడే వ్యక్తుల చేతుల్లోకి ఈ దేశం రాబోతుంది అని ప్రకటించారు.
అవును లేదు, అవును, వాస్తవం అన్నారు.
కాబట్టి డెఫినెట్ గా ఆయన మరింత కఠినంగా ఆ దేశ ప్రయోజనాల్ని కాపాడేటువంటి పనిలో ఆయన నిమగ్నం అవుతాడు. అట్లనే ఇప్పుడు గన్ కల్చర్ అనేది అక్కడ ప్రజల శరీరంలో భాగంగా ఈరోజు గన్గా తుపాకీ మారిపోయింది.
అవును అవును
దాన్ని ఎట్లా వేరు చేస్తారనేటువంటి అంశాన్ని చూడాలా. చాలా అంటే బ్యాడ్ నైబర్హుడ్స్ కానీ, లేకపోతే ఆ తుపాకీ గుండె ఎక్కడ వెళ్తుంది, ఎవరి మీద వెళ్తుంది, ఏ క్షణంలో వెళ్తుంది, కారు అద్దాల్లో నుంచి వెళ్తుందా, ఎక్కడి నుంచి వెళ్తుందా అనేటువంటి భయం గుప్పిట్లోనే అమెరికా ఉంటది.
చెప్పలేము. అవును,
అంత అంత సులభంగా
ఆ బుల్లెట్లకు ఆ బుల్లెట్లకు బలైన భారతీయులు కూడా చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అవును
అంటే ఇంతకుముందు ప్యానెల్లో మిత్రులు చెప్పినట్టుగా ఏ దేశానికి వెళ్తే ఆ కల్చర్ ని ఆ దాన్ని మనం ఖచ్చితంగా మనం అంటే ఏ దేశం ఏగినా ఎందుకు కాలేగినా ఇది తెల్లదండి. అక్కడికి వెళ్ళితే ఆ దేశమే ఆ దేశం చట్టాన్ని, ఆ దేశం గొప్పతనాన్ని మనం ఒప్పుకొని తీరాలి. అక్కడ సినిమా టాకీస్ లోకి వెళ్ళి మనం రంగు కాగితాలు వెదజల్లితే అక్కడ జడ్జిమెంట్ ఇచ్చి ఆ కాగితాలన్నింటినీ మన చేతనే శుభ్రం చేయించినారు. మనం ఇక్కడ సినిమా హాళ్లలో చెత్త వేసినట్టుగా అక్కడ కూడా చెత్త వేస్తాం, అక్కడ దీన్ని అన్నింటినీ మనం ఎంకరేజ్ చేస్తామంటే అక్కడ కాస్ట్ డిస్క్రిమినేషన్ కూడా చట్టం తీసుకురావాల్సి వచ్చింది అమెరికా.
అవును,
డెఫినెట్ గా అమెరికా చట్టాలకు లోబడి అమెరికా చట్టాలను గౌరవించి అక్కడ ఉన్న అంటే మనం ఇక్కడ వేసినట్టుగా విచ్చలవిడిగా చెత్త వేయడం అనేది పెద్ద నేరం అక్కడ.
ఎస్,
అక్కడ సినిమాకి వెళ్ళి రంగు కాగితాలు వేదంటే అక్కడ చట్టాలు ఒప్పుకోవు.
అవును,
కాబట్టి డెఫినెట్ గా IT రంగాన్ని వాళ్ళు ఏ మేరకు అవసరం ఉంది, వాళ్ళ డిమాండ్ అండ్ సప్లై మేరకు మాత్రమే డెఫినెట్ గా భారత్ పైన ఉపయోగపడతారు.
రైట్.
కానీ ఉదారంగా వ్యవహరించే అవకాశాలు మాత్రం ఉండవు.
రామ్మోహన్ రావు గారు,
అట్లానే ట్రాన్స్జెండర్లని ట్రాన్స్జెండర్లను మహిళా విభాగం నుంచి కూడా ఆయన వేరు చేశారు ఇంతకుముందు, అది కూడా చూసామంటే మరి ట్రాన్స్జెండర్లను సపరేట్ గా క్రీడల్లో పాల్గొనడానికి ఏమైనా అవకాశం ఇస్తారో కూడా ఆయన క్లారిటీ ఇవ్వలేదు.
అవును, ఆఫ్ కోర్స్ చూడాలి అది కూడా. అవును
అనేకమైనటువంటి అంటే ఒక రాడికల్ చేంజ్. అట్లా అట్లానే లాటిన్ అమెరికన్ కంట్రీస్ లో ఉన్నటువంటి లెఫ్ట్ మూవ్మెంట్ మీద కూడా ఆయన ప్రకటన చేశారు. అంటే దాన్ని తీవ్రంగా అణచివేస్తామని, సైన్యంలో కానీ మిగతా చోట్ల కానీ ఈ లెఫ్ట్ రాడికలిజాన్ని ఉంచబోమని చెప్పి కూడా ఆయన చాలా తీవ్రంగా ప్రకటన చేశాడు.
అవును అవును,
చూడాలి మరి దాని ప్రభావం ఎట్లా ఉండబోతుందో. లాటిన్ అమెరికన్ కంట్రీస్ లో ఉన్నటువంటి అంటే లాటిన్ అమెరికన్ కంట్రీస్ ను గతంలో ఉన్న అధ్యక్షులు ఎవరు హెచ్చరించలేదు, ఈయన హెచ్చరించినట్టుగానే చూడాల్సి ఉంటుంది.
రైట్. యా రామారావు గారు, సి రామారావు గారు, ఒకవైపు ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చింది, ఇంతకాలం బందీగా ఉన్నది అమెరికా, ఇప్పుడు ఫ్రీడమ్ వచ్చింది అన్నది ట్రంప్ మాటల్లో మనకు కనిపిస్తున్నటువంటి అంశం. సో ఎన్ని మాట్లాడుకున్నా కానీ భారతీయులకు ఉపయోగం ఏంటి, ఇండియాకు వచ్చేటువంటి లాభం ఏంటి? సో ఇందాక మనం ఇంకో పాయింట్ కూడా మాట్లాడుకున్నాం, టెస్లా ఎంట్రీకి ఇక సుగమం జరగబోతోందా, వాణిజ్యపరంగా భారతదేశంలో టెస్లా ఎంట్రీ లాంఛనం అయిపోయిందా? సో మిగతా భారతీయ ఆర్థిక వ్యవస్థ కానీ లేదంటే పారిశ్రామిక రంగం ఎట్లా ఉండబోతోంది, అమెరికా కంపెనీలు భారతదేశాన్ని మళ్ళీ చక్రం తిప్పబోతున్నాయి, ఇవన్నీ పాయింట్స్ కూడా వస్తున్నటువంటి క్రమంలో ఇందులో టిక్టాక్ గురించి ఒక మాట అమెరికా ట్రంప్ చెప్పినటువంటి పరిస్థితి. అమెరికా ఉద్యోగాలు చైనాకు తరలిపోవద్దు అన్నదొకటి. సో అమెరికన్స్ ఫస్ట్ అన్నది ఇందులో ఆయన మాటగా మనం భావించాలి. యాభై శాతం దాంట్లో పార్ట్నర్షిప్ కూడా తీసుకుంటున్నారు టిక్ టాక్లో. సో ఈ అంశాన్ని కూడా ప్రజల విజయంగానే ఆయన చూస్తున్నారు. సో ఎక్కడా కూడా ట్రంప్ విజయంగా ఆయన చూడట్లేదు. సో కంప్లీట్లీ ప్రజల మనిషి ట్రంప్ అనేది ఒక పారదర్శకత తీసుకొస్తున్నారు. బట్ దీంట్లో కొన్ని సంచలనమైనటువంటి నిర్ణయాలు, కొన్ని సీక్రెట్స్, ఇప్పటికీ అర్థం కాని మిస్టరీస్ సంబంధించి కూడా ఆయన చేశారు. ఒకటి John F Kennedy, Robert F Kennedy, Martin Luther King Junior ఈ హత్య కేసులకు సంబంధించినటువంటి ఫైల్ మొత్తం కూడా బహిర్గతం చేస్తాం, ప్రజల ముందు పెడతాం, అన్ని పారదర్శకంగా పారదర్శకంగానే ఉండేలా చూస్తాం. జరిగిన అంశాలు కానీ జరగబోయేటువంటి విషయాలు కానీ మొత్తం ట్రాన్స్పరెంట్గానే ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో గత ట్రంప్కి ఈ ట్రంప్కి ఈ తీసుకునే నిర్ణయాలకు కొంత తేడా కనిపిస్తుంది అనుకోవచ్చా రామారావు గారు?
శ్రీకాంత్ గారు, నేను ఒక మొరటి సామెతతో మొదలు పెడతాను. ఒక ఆవిడ అడిగింది, నేను పుట్టకపోతే ఎవరిని చేసుకుంటావు అని. అంటే మొరటిగా ఉంటది, వాడు అమ్మని చేసుకుంటా అన్నాడు, అట్లా ఉంటది. నలభై ఆరు మంది అధ్యక్షులు పోయినరు, ఈయన మొదలు కాదు, ఈయన కొస కాదు ఇప్పటి వరకు. కనుక నలభై ఆరు నలభై ఏడు అధ్యక్షుడు ఈయన, అంతే తప్ప ఈయన పుట్టినప్పటి నుంచే రాజకీయం మొదలు కాలేదు, ఈయన పుట్టినప్పటి నుంచి అమెరికా మొదలు కాలేదు.
అవును.
మూడు వందల మూడు వందల ఏళ్ళ చరిత్ర ఉన్నది. ఎందుకని మాకు చాలా మంది కవులు, రచయితలు వెనకటి వాళ్ళు చాలా మంచి సందేశాలు ఇచ్చారు. అది ఇప్పుడు మనకు వస్తుంది. మనకు గురజాడ అప్పారావు గారు ఏమన్నారంటే, భూను స్పర్ధలు విద్యలందే వైరములు వాణిజ్యం అందే అన్నారు. వైరములు వాణిజ్యాలు ఉంటాయి, దాన్ని మనం అంగీకరించాలి, తీరా అంగీకరించి తీరాలి మనం. కనుక ఎలన్ మస్క్ వస్తాడంటే ఆయన ప్రయోజనం ఆయనకు ఉంటుంది, మన ప్రయోజనం మనకు ఉంటుంది. మనం ఆపుతున్నాం, ఆయన రావాలని కోరుకుంటున్నాడు. ఎలన్ మస్క్ వస్తే ఈవీస్ మొత్తం ఇప్పుడున్న మన ఇండియాలో ఉన్న చాలా కంపెనీలు ఈవీలు రాకుండా ఆపుతున్నాయి.
అవును
ఇంకా పాత టెక్నాలజీతో ఉన్న మిషన్లను వాడుకొని వైరా చాలా చూడండి, టెక్నాలజీ పెరుగుతుంటే అంత స్పీడ్ గా ఎందుకు ఉత్పత్తులు వస్తలేవు మన దేశం నుంచి అంటే పాత కంపెనీలు మూతపడొద్దు, పాత టెక్నాలజీ మూతపడకుండా ఉంటే వాళ్ళ లాభం. అందుకని కనుక వాళ్ళు ఏం చేస్తారు, ఈవీలు రానియరు తొందరగా, ఏం తొందరగా రానియరు. నిజంగా చెప్పాలంటే ఐదేళ్ల క్రితమే ఇప్పటి విప్లవం రావాల్సింది మన దగ్గర, ఎందుకు రాలే? ఎలన్ మస్క్ ఆపినాం కనుక అంటున్నాడు.
అవును
ప్రపంచమే ఒక కుగ్రామంగా మారిపోయినాక, ఇవాళ ఎల్పిజి సంస్కృతి వచ్చినాక దీన్ని మనం ఆపడం కూడా సాధ్యం కాదు. గోడలు కట్టి ఆపలేం. చైనా కూడా ఆగదు, నీకు మెక్సికో కూడా ఆగ ఆగదు అంటున్నాడు. వలసలు ఖచ్చితంగా. రెహమాన్ గారితో ఒక చేపిస్తున్నా ఏంటంటే, రెహమాన్ గారు చెప్పిన ఒక వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, మనం మేధోపరమైన మన ఉత్పత్తులు సాధిస్తున్నాం, మనం మిగతా ఉత్పత్తులు కాదు. Made in India, make in India ఒక కలగా మిగిలిపోయింది, అది నినాదంగా మారింది. మన మోడీ గారు కూడా అట్లాంటి నినాదాలు సాధించారు.
Exactly exactly.
మేడ్ ఇన్ ఇండియా లేదు, మేడ్ ఇన్ ఇండియా లేదు. నేనేమంటున్నానంటే ఒక్క ఇండియా ఉన్నది, నైపుణ్య ఇండియా ఉన్నది, ఇది మాత్రం ఖాయం.
అవును
ఎందుకంటే మనము సేవను అమ్ముకుంటున్నాం కనుక సేవను అమ్ముకుంటే వాడికన్నా తక్కువ చీప్ రేటుకి అమ్ముకుంటున్నాం. ఇప్పుడు ఎవరి ప్రయోజనాలు వాళ్ళకుంటాయి, ఎవరి ప్రయోజనాలు వాళ్ళకుంటే వాణిజ్యాలు ఉండవు. కనుక మనం వాడు నలుగు ఒక్కడి పని చేసేది నలుగురు అమ్ముకు నలుగురు చేస్తున్నాం మనం, నలుగురిని వాడు కొనగలుగుతున్నాం మనం. కనుక నలుగురు పని ఒక్కరితో అక్కడ చేయించాలంటే కష్టం. కనుక ఒక్కడి పని నలుగురితో చేయించి నలుగురితో కూడా అంతకంటే ఎక్కువ శ్రమ మనం తీసుకుంటున్నాడు, డబ్బు తీసుకుంటున్నాడు మన నుంచి, డబ్బు తక్కువ ఇస్తున్నాడు మనకు.
అవును
అందుకని ఏమంటే సేవలు అమ్ముకునే క్రమంలో ఖచ్చితంగా రేపు ఎవరైనా ఎవరి ప్రయోజనాలు వాళ్ళకున్నా కూడా మనము ఈ సేవా రంగంలో ఇప్పుడు యాభై నాలుగు శాతం డెబ్బై శాతానికి చేరుతామంటున్నాను. ఖచ్చితంగా మన నైపుణ్యాన్ని అమ్ముకుంటాం, అది సాధ్యం, అది వాళ్ళకి అవసరం కూడా, వాళ్ళకి అవసరం. అందుకని వాళ్ళ తెలుగు వారు ముఖ్యంగా భారతీయులు వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా అన్ని పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలుగా ఉన్నారంటే కారణం అదే కదా. మనం వాళ్ళకంటే శ్రమ చేస్తున్నాం ఎక్కువ, డబ్బు తక్కువ, శ్రమ ఎక్కువ చేస్తున్నాం.
అవును అవును
ఇంకో మాట చెప్తాను, ఎప్పుడు కూడా కాలం ఎవరి కోసం ఆగదు శ్రీకాంత్ గారు.
అవును అవును
ట్రంప్ రెండు వేల ఇరవై ఒకటి దాకా ఉన్నది వేరు, ఇరవై ఒకటి జనవరి ఇరవై దాకా ఉన్నది వేరు. ఈ నాలుగేళ్లలో ప్రపంచంలో చాలా పరిణామాలు వచ్చినాయి కదా, అప్పుడు లేవు ఈ సవాళ్ళు లేవు ఆయన ముందట. నాలుగు దేశాల మధ్య రెండు యుద్ధాలు జరుగుతున్నాయి, ఉక్రెయిన్, రష్యా, అది మూడున్నర ఏళ్ళు అయింది.
అవును
పదిహేను ఏళ్ళుగా గాజా, హమాసు, పాలస్తీనా, ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంది. ఇవి అంతకుముందు లేవు కదా. కానీ వీటిలో ఏమవుతుందంటే ఈ నాలుగేళ్లుగా జో బైడెన్ కూర్చున్న ఎవరు కూర్చున్న అమెరికా అధ్యక్షుడు అమెరికా కోసమే పనిచేస్తాడు కనుక కూర్చున్న క్రమంలో మనకు ఒక మ్యాథమెటిక్స్ సూత్రం ఉంది శ్రీధర్ శ్రీకాంత్ గారు, నేను దాన్ని గుర్తు చేస్తాను.
అవును
ఇప్పుడు కూడా ఒక కిరాణా షాప్కి వెళ్ళి మనం ఒక కిలో కిలో చక్కెర దూకమన్నాం అనుకోండి, ఏం చేస్తారు? ఓ దిక్కు బాటు, ఇప్పుడేమో ఎలక్ట్రానిక్ వచ్చినాయిగా, నేను ఒక త్రాసు ఉదాహరణ చెప్తున్నా. ఓ దిక్కేమో ఒక ఒక కిలో బాటు, ఇటు పక్క చక్కెర పెద్ద బాటి పెద్ద దాంతో తీసుకుని పోస్తాడు మగ్గులో. పోసిన తర్వాత తొమ్మిది వందల గ్రాములు అయింది అనుకోండి, తొమ్మిది వందల గ్రాములు కిలో లెక్క రాదు. ఏం చేస్తాడు? చిన్న దాన్ని తీసుకొని కొంచెం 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 పోస్తుంటాడు. ఈ తొమ్మిది వందల తొంభై గ్రాములు వచ్చినా ఆ ముళ్ళు మధ్యకి రాదు. ఎప్పుడు వస్తుంది? వెయ్యో గ్రాము చక్కెర పడ్డప్పుడు వస్తుంది. ప్రపంచ పరిణామాలు ఒకే రకంగా ఒక్కనాడు ఏకపక్షంగా ట్రంప్ మార్చలేడు, దేవుడు కూడా మార్చలేడు. కనుక ఇక్కడ ఏంటంటే ఈ ప్రపంచ పరిణామాలు వరుస జరుగుతున్న క్రమంలో గతంలో పునాది ఉన్నది, అదే అంటున్నాడు. కిలో చక్కెరలో తొమ్మిది వందల గ్రాములు బైడెన్ పోసిండు అనుకోండి, ఈ వంద గ్రాములు ఈయన పోస్తున్నాడు ఇప్పుడు, అంతే తప్ప మొత్తం వెయ్యి గ్రాములు ఇప్పుడు ఈయన పోయాలి. అందుకని మనకు మన వాణిజ్యంలో ఏమైందంటే ఎలాన్ మస్క్, రామస్వామి వీళ్ళందరూ కూడా మనకు అనుకూలంగా ఉండడం వల్ల మనకు జన్మత ఏదైతే మనకు మనకు సిటిజన్షిప్ లభించిందో ఇప్పటిదాకా అది లభించకపోవచ్చు. కానీ దానికి న్యాయపరంగా నేను యాజ్ అడ్వకేట్ చెప్తున్నాను, న్యాయపరంగా చాలా చిక్కులు ఉన్నాయి. ట్రంప్ అనుకున్నట్టు చేయలేదు.
రైట్
ఇప్పుడు కాంగ్రెస్ ఉంటుంది కదా, అవరోధం కాంగ్రెస్ ఉన్నది, ఇప్పటిదాకా చట్టాలు ఉన్నాయి.
అవును
ఈ చట్టాలు కాదని ఒకటే రోజులో మొత్తం మార్చలేడు. ఎందుకంటే నిజమే, కొందరు తొందరపడ్డారు, రమ్మన్నారు, వెనక రమ్మన్నారు, మూటాములు జరుపుకొని రమ్మన్నారు, ట్రంప్ వస్తే రేపు ఇరవై ఒకటి వేరే ఇరవై ఒకటి నుంచి ఏం కాదు.
అవును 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 అవును
కాకపోతే చట్టం ఎప్పుడు చేసినా అప్పటి నుంచి ఆయన అమలు చేస్తున్న భయం ఉంటుంది మనకి. రేపు చట్టం ఇంకో ఆరు నెలలకు వస్తుండొచ్చు, కానీ వాడు ఏమంటాడు, ఇరవై ఒకటి జనవరి నుంచి అమలు అయింది అంటాడు అనుకోండి, అప్పుడు కష్టం కదా.
అవును
అందుకని మనం భయపడుతున్నాం. కానీ నేనేమంటున్నానంటే ఈ హెచ్ వన్ బి వీసా విషయంలో గతంలో ఏదో మరిగే కుక్క కరిచే కుక్క అన్నాను కదా, అప్పుడు పెద్దగా మారినట్టే ఇప్పుడు రెండు వర్గాలు ఉన్నాయి అక్కడ. మేము శేషు చెప్పినట్టు ఈ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు బ్యాలెన్స్ చేయడానికి దీని వ్యతిరేక వర్గం కూడా ఉంది ఆయన దగ్గరే ట్రంప్. అందుకని ట్రంప్ ఏం చేస్తాడంటే వీళ్ళని చూపెడితే వాళ్ళని చూపెడతాడు, వాళ్ళని చూపెడితే వీళ్ళని చూపెడతాడు, మధ్యన ఉంటాడు అంటున్నాడు. నరసింహారావు గారు అన్నారు ఇంతకుముందు, ఆ టాక్టిక్ ప్లే చేస్తాడు.
అవును అవును అవును
ఒకవేళ నిజంగానే వ్యాపారవేత్త ఎప్పుడు తనకు నచ్చని సలహా ఇస్తే పాటించడు, తనకు నచ్చే సలహా ఇస్తేనే పాటిస్తాడు.
ఎస్
కనుక ఎలాన్ మస్క్ కూడా అతీతుడు కాదు ఇక్కడ, ఎలాన్ మస్క్ కూడా అతీతుడు కాదు ఇక్కడ.
శ్రీకాంత్
అవును
ఎలాన్ మస్క్ కూడా పక్కన పెట్టి ఏమైతుంది ఇప్పుడు ఇరవై ఏడు ఇరవై ఏడు కోట్ల డాలర్లు వెనక ఇవ్వమని అనలేడు కదా.
అవును
ఇంకోటి, వాణిజ్యంలో ఉన్నవాడిని ఈజీగా బదనాం చేయొచ్చు. ఇప్పుడు మన దగ్గర మనం ఏం చేస్తున్నాం, అదాని అంబానీ అదాని అంబానీ. ఇదివరకు నా చిన్నప్పుడు టాటా బిర్లా టాటా బిర్లా అనేవాళ్ళు, ఇప్పుడు అదాని అంబానీ, అంతే తేడా ఏం లేదు.
అవును
బదనాం చేయడం ఈజీ, కానీ రాజకీయంలో ఇది ఈ పనికి పేరు మారుతున్నాయి అంతే కదా.
స్లోగన్స్ మారుతాయి. Yeah Seshu sir.
అందుకని నాకు ఒక్క మాట ఒక్కటే మాట ముగిస్తాను నేను శ్రీకాంత్ గారు.
ఎస్
నేను ఏమంటున్నానంటే ఈ పరిణామాలను జాగ్రత్తగా గమనించాలి. నాలుగేళ్ళు ఉంది, పొద్దుంది, పొలం ఉంది, ఇవాళే మొదలైంది రాజకీయం.
అవును
కానీ గతంలో కంటే అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది ట్రంప్ అంటున్నాను. అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది కనుక ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. మరో నాలుగేళ్ళ అవకాశం లేదు, రెండు సార్లు అయిపోయింది, మళ్ళీ అవకాశం, కానీ ఓ పేరు సంపాదించుకుంటాడు అని నా ఉద్దేశం ఏంటంటే దుడుగుగా ప్రవర్తించేవాడు చాలా నెమ్మది కూడా ఆలోచన చేస్తాడు. స్టెప్స్ ఇప్పుడు గట్టిగా అప్పటికంత అధ్వానంగా ఇప్పుడు గట్టిగా వేస్తాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే అధికారం నుంచి అధికారం నుంచి మళ్ళీ
నా
శ్రీకాంత్
అధికారంలో కంటిన్యూ అయితే కొంత ఆ అహంభావం కానీ ఆ దుందుడుకుతనం వేరే ఉంటుందేమో కానీ అధికారం నుంచి ప్రతిపక్షంలోకి వచ్చి మళ్ళీ అధికారంలోకి వచ్చారు కాబట్టి ఈ కాలంలో కొంత మార్పులకు అవకాశం ఉంటుంది. ఈవెన్ మనం ప్రత్యక్షంగా రాష్ట్రంలో కూడా చాలా సందర్భాల్లో చూసినాం, చూస్తున్నాం కూడా.
కేసీఆర్ ఇచ్చారు కదా, కేసీఆర్ ఒక ఉదాహరణ మనకు, కేసీఆర్ ఒక మంచి ఉదాహరణ మనకు.
శ్రీకాంత్ శ్రీకాంత్
రైట్ రేవన్ సార్.
ఇప్పుడు ట్రంప్ వస్తే మన దేశంలో IT రంగం ఏమవుతుంది, ప్రపంచంలో మనం ఎక్కడుంటాం, మన పరిస్థితి ఏంది, మన దేశంలో అంటే ఎగుమతి దిగుమతి ఏంటి అనే అంశాలు పక్కన పెడితే దేశం అంతా ఒకవైపుగా ఒకే ఒక అంశం మీద ఆధారపడింది, సేవా రంగం. ఉత్పాదక రంగం కొలాప్స్ అయిపోయింది. ఈ దేశంలో సమగ్ర వ్యవసాయ విధానం అనేది లేకపోవడం వల్ల వ్యవసాయము, దాని అనుబంధ పరిశ్రమలు, దాని ఉత్పాదక రంగాలు, ఫుడ్ ప్రాసెసింగ్ అనేది లేకుండా పోయింది దేశంలో. భవిష్యత్తులో ఈ దేశం స్వావలంబన లేకపోతే ఈ దేశం తలెత్తుకొని నిలబడాలంటే తిరిగి పూర్వ వైభవంలోకి వెళ్ళి వ్యవసాయ రంగానికి గతంలో ఎట్లయితే పంచవర్ష ప్రణాళికల్లో కేటాయించి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడం ఒకటే మార్గం.
Yes yes
ఈ దేశం మొత్తం ఆధారపడి ఉన్నది వ్యవసాయం పైన, వ్యవసాయ రంగం పైన.
good point good point. అవును
అట్లానే ఆ గతంలో మనం ఉత్పాదక రంగంలో కూడా చాలా బలంగా ఉన్నాం, ఇప్పుడు చాలా బలహీనంగా మారాం. ఒకే వైపు అంటే ఒక ముక్కే పెరిగినట్టు శరీరంలో ఒక IT మీదనే ఆధారపడుతూ IT రంగం నుంచే డాలరు, ఇండియా కరెన్సీ దీని గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం. మనం వ్యవసాయ ఉత్పత్తుల్ని, వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయాన్ని, మిగతా ఉత్పాదక రంగాన్ని కూడా బలోపేతం చేయకపోతే భారతదేశం భవిష్యత్తులో తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళే ప్రమాదం అయితే కళ్ళ ముందు కనిపిస్తుంది.
yes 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 of course కంటిన్యూషన్లో శేషు సార్, నిజానికి ఒక దేశం వచ్చి ఏమో చేస్తుంది, మన ఎగుమతులు మనం తీసుకునేటువంటి దిగుమతుల కంటే ఫస్ట్ ముందుగా మనం స్ట్రాంగ్ అవ్వాలి, మనం డిపెండెంట్ లేకున్నటువంటి పరిస్థితి ఉంటే బాగుంటుంది అనేది మన దేశ రాజకీయాల్లో జరగాల్సినటువంటి మార్పుల గురించి రెహమాన్ గారు చెప్పినటువంటి అంశం. సో ఎట్లాంటి అంశాలు మారబోతున్నాయి ట్రంప్ వచ్చిన తర్వాత అన్నది ప్రధానమైనటువంటి చర్చతో పాటు ప్రపంచవ్యాప్తంగా వచ్చేది ట్రంప్ అధ్యక్షుడు మారుతున్నాడు, అమెరికాలో రాజ్యం మారుతుంది అనే కంటే కూడా ట్రంప్ వస్తున్నాడు అన్నది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ. సో తీసుకోబోయేటువంటి నిర్ణయాలు ఇప్పటికే రెండు వందల అంశాలపైన ట్రంప్ సంతకాలు చేయబోతున్నారు అన్నది ఇంకొక అంశం. ప్రధానంగా రష్యా యుక్రెయిన్ యుద్ధంలో కూడా చాలా కీలకమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి. ఒక వార్నింగ్ బెల్ తోటే ట్రంప్ వస్తున్నది స్పష్టంగా కనిపిస్తోంది. సో ఆ మదిలో ఏముంది అన్న ప్రశ్నకు చాలా సమాధానాలు ఉంటాయి. టైం తక్కువగా ఉంది, కొంచెం తొందరగా మీ వర్షన్ కంక్లూడ్ చేయాలని కోరుతున్నా.
ఒకటే మాట శ్రీకాంత్, గతంలో ట్రంప్ తీసుకునేటటువంటి నిర్ణయాలకు డెమోక్రట్స్ వ్యతిరేకించేవాళ్ళు. ఎక్కడ అంటే సెనెట్ లో డెమోక్రట్లకు బలం ఉండేది.
అవును అవును
కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీకు పాపులర్ ఓట్ల దగ్గర నుంచి ఎలక్ట్రోల్ ఓట్ల దగ్గర నుంచి నీకు సెనెట్ లో కూడా ట్రంప్ బ్రహ్మాండమైనటువంటి విజయం సాధించారు, పూర్తి స్థాయి మెజార్టీ సాధించారు. అంటే ఈసారి ట్రంప్ తీసుకునేటటువంటి నిర్ణయాలకు అమెరికాలో అడ్డు చెప్పటానికి డెమోక్రట్ల దగ్గర ఏ ఏ సభలో బలం లేదు.
వాస్తవం. అవును
కాబట్టి ట్రంప్ మరింత స్వేచ్ఛగా అమెరికాకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటారా అనటంలో రామ్మోహన్ రావు గారు గుర్తు చేస్తున్నాను. ఇందా రామ్మోహన్ రావు గారు ఏమన్నారంటే కొన్ని చెక్స్ ఉంటాయన్నారు, కానీ ఆ చెక్స్ కి ఇప్పుడు అవకాశం లేకుండా ఉంటే కదా. మీకు ఇంతకుముందు బైడెన్ ఉన్నప్పుడు డెమోక్రట్ల అధికారంలో ఉంటే సెనెట్ లో రిపబ్లికన్లకు బలం ఉన్న సందర్భంలో కొంత అడ్డుకట్ట వేయగలిగారు. కానీ ఈసారి ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఆ స్వే మరింత స్వేచ్ఛగా Donald Trump అమెరికా ప్రయోజనాలు తన ప్రయోజనాలు కాపాడుకునేటటువంటి నిర్ణయాలు తీసుకుంటారు.
అవును
బట్ ఇప్పుడు మనం కోరుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు భారత్ పట్ల ఆ ఏ వైఖరితోటైతే ట్రంప్ ఉన్నాడో అదే వైఖరితో ఇప్పుడు ఉంటాడా, ఇంకా లిబరల్ గా మారతాడా, భారత ప్రయోజనాలను కాపాడటానికి లేకపోతే భారతదేశంతో మరింత మైత్రిని బలోపేతం చేసుకోవటానికి కాస్త ఉదారంగా ఉంటాడా అనేటటువంటిదే కదా మనకి చర్చ.
అవును
మనం చాలా మనం ఒకే ఒక్క విషయంలో చాలా ఇబ్బంది పడతామేమో అని భయాందోళన అవుతుంది. అదేంటది? హెచ్ వన్ బి వీసాల విషయంలో. ఎందుకు అంటున్నామంటే అక్రమ వలసలను పూర్తి స్థాయిలో అరికడతాను అనేటటువంటి ఒక ప్రధానమైన హామీతోటి ఎన్నికల్లో గెలిచినటువంటి ట్రంప్ అక్కడి నుంచి ఎక్స్టెన్షన్కి వస్తే బయట దేశాల నుంచి అమెరికాకు వస్తున్నటువంటి వాళ్ళతోటి అమెరికన్లకు ఇబ్బంది ఎదురవుతుంది, అమెరికన్లకు ఉద్యోగాలు ఇబ్బంది అవుతుంది.
అవును అవును పాయింట్. అవును
కాబట్టి ఇవాళ America is under the problem of unemployment, there is no doubt at all.
అవును
కాబట్టి ఆ ప్రయోజనాలను కాపాడుకోవటానికి ఆ ట్రంప్ వైఖరి ఎట్లుండబోతుంది, ఆ వైఖరి
right. Conclude conclude sir.
ఒక్క మాట
భారతదేశానికి నష్టం చేస్తుందా లాభం చేస్తుందా అనేదే మనం ఫ్యూచర్ లో ఎదురు చూడాల్సినటువంటి అంశం.
Yeah right right Seshu sir conclude.
ఒకటే మాట శ్రీకాంత్ గారు, ఒకటే మాట ఏంటంటే నేను మనం ఆలోచించినట్టు అవతల వాడు ఉన్నాడు, స్పష్టంగా చెప్తున్నా.
Ramarao గారు టైం లేదు, ప్లీజ్ కంక్లూడ్. యా అవును
శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు చైనాని చెక్ పెట్టాలంటే మన భారతదేశంతో ట్రంప్ బాగానే ఉండాలని కోరుకుంటాడు.
అవును
ఈ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఏమంటున్నాడు అంటే న్యాయపరమైన చిక్కులు వస్తాయంటున్నాడు. ఏది ఇప్పుడు గ్రీన్ కార్డు విషయంలో కానీ సిటిజన్షిప్ ఏదైతే జన్మతా వచ్చే దాని విషయంలో న్యాయపరమైన చిక్కులు వస్తాయి. న్యాయపరమైన చిక్కుల్లో కాంగ్రెస్ ఏం చేసేది ఉండదు, కాంగ్రెస్ చేసేది ఉండదు. కానీ అక్కడ మళ్ళీ పాస్ అవుతుంది, కానీ న్యాయపరమైన చిక్కుల్లో ఎదుర్కొంటాడు అని నేను అంటున్నాను. Checks and balance అక్కడ అంతే.
Yes
Right.
yeah thank you Rammohan Rao గారు, శేషు సార్, రెహమాన్ గారు, అట్లాగే నరసింహ నరసింహారావు గారు.